తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి Jagtial జిల్లా కేంద్రానికి మొదటిసారి విచ్చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు Jagtial ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కు మొదటిసారి రాగా మొక్కనందజేసి గజమాలతో ఘన స్వాగతం పలికారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. కార్యక్రమంలో కోరుట్ల కాంగ్రెస్ ఇన్ఛార్జి వాడి నరసింహరావు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వివిధ కుల సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సామాజిక న్యాయమే కాంగ్రెస్ తోనే సాధ్యమని అన్నారు. Jagtial నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని అగ్రస్థానంలో ఉండేలా ప్రయత్నం చేస్తామని ఎమ్మెల్యే సంజయ్ అన్నారు. జనాభాకు తగినట్టు చట్టసభల్లో హక్కు ఉండాలని, కాంగ్రెస్ పార్టీ అండతో చిన్న కార్యకర్త స్థాయి నుండి మంత్రిగా ఎదగడం కాంగ్రెస్ తోనే సాధ్యమైందని, రాహుల్ గాంధీ ఆదేశంతో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బీసీ కులగణన నిర్వహించారని, దేశంలో ఎక్కడలేని విధంగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, యాభై తొమ్మిది వేల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాల కల్పన, Jagtial నియోజకవర్గానికి రోడ్ల వాగు, మెడికల్ కాలేజీ, ఇతర అనేక అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతుగా సహకారం ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు.
ఏమనుకోవద్దు. పెద్దలు, ధర్మపురి శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీలో దాదాపు రెండున్నర దశాబ్దాలుగా విశేష సేవలు అందించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఇందిరమ్మ రాజ్యంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని ఇక్కడ వివిధ కార్యక్రమంలో పాల్గొని Jagtial నియోజకవర్గ ప్రజల అండదండలతో గెలిచిన నన్ను ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఆహ్వానించగానే వచ్చినందుకు మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అదే ఆహ్వానించి గౌరవించుకోవడానికి Jagtial నియోజకవర్గం కావచ్చు, జిల్లాకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు వచ్చారు. ఇప్పుడే చూసినాం, బ్రాహ్మణుల వేద ఆశీర్వాదం, ముస్లిం సోదరుల దువా, క్రైస్తవుల వారి ప్రార్థన, అక్కడి నుండి మొదలు పెడితే లక్ష్మణ కుల బాంధవులైన మా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు, స్థానికులు, మాల సంఘ నాయకులు, అదేవిధంగా ఇక్కడ రెడ్డి సంఘ నాయకులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు, పద్మశాల సంఘ జిల్లా నాయకులు, కుర్మ సంఘ నాయకులు, యాదవ నాయకులు, గంగపుత్ర సంఘ నాయకులు, నాయ బ్రాహ్మణ సంఘ నాయకులు, వెలమ సంఘ నాయకులు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ గౌడ ముదిరాజ్ కుల నాయకులు, శాలివాహన మా కృష్ణ కూడా వచ్చారు. వారికి రజక సంఘ నాయకులకు, పూసల సంఘ నాయకులకు, మున్నూరు కాపు సంఘం చాలా పెద్ద వారందరూ, పర్వకోట సంఘ నాయకులు, ఒడ్డర సంఘ నాయకులు, నూరు భాష సంఘ నాయకులు, చిందు పోరాట సమితి నాయకులు, వారితో పాటుగా మా డాక్టర్ల అసోసియేషన్ కావచ్చు, న్యాయవాదుల అసోసియేషన్ కావచ్చు, పెన్షనర్స్, ట్రస్మా, ట్రీపస్, ఈ అందరు కూడా ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్, ఎల్లాపు సంఘ నాయకులు, మేరు సంఘ నాయకులు, నకా సంఘ నాయకులు, ఆర్యకటకర సంఘ నాయకులు సార్ వీళ్ళందరూ కూడా Jagityal సంబంధించిన అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులు ఉదయం నుంచి కూడా మీకోసం వెయిట్ చూస్తున్నారు సార్. అదేవిధంగా ఎరకల సంఘ నాయకులు మా కైలాసం సార్ వచ్చిండు, వీరశైవ సంఘం నుంచి ఆదివాసీ నాయకులు వచ్చిండ్రు, మా మారుతి కావచ్చు వాళ్ళందరూ సంఘం నుంచి, జిల్లా మహేంద్ర వీర సంఘం, ఈ రకంగా గోత్రాల సంఘం, బంజర్ సంఘం అందరూ కూడా ఎస్టీ సంఘం నుంచి, నవదుర్గ సేవా సమితి, పద్మశాల సంఘం అందరూ కూడా రావడం జరిగింది. ఇంకా కొన్ని ఏమైనా మిస్ అయిపోయి ఉంటే రాసుకున్న వారికి ఎవరైనా మిస్ అయితే ఏమనుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, మరి నాడు వచ్చిన సందర్భంలో కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, గత ప్రభుత్వ హయాంలో పాలక వర్గాలలో ఉన్నవారు ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం, ఈ ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారిని కలిసి అభినందనలు తెలియజేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చూస్తా పోతుంటే చాలా పేర్లు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పక్షాన అన్ని మండలాలకు పనిచేసిన అధ్యక్షులందరూ కూడా Jagtial అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు, రాయికల్, బీర్పూర్, సారంగాపూర్ బీఆర్ఎస్ మాజీ మండల అధ్యక్షులు అందరూ కూడా ఈ రోజు ఈ సమావేశంలో ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, సో ఇప్పుడు ఇంకా చాలా మంది ముఖ్యులు ఉన్నారు, అందరి పేర్లు నేను చెప్పలేకపోయినందుకు ఎవరు కూడా అన్యథా భావించొద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, రాష్ట్రంలోనే ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే గతంలో కూడా మనం రాష్ట్రంలో ఎక్కడా చేయని విధంగా ఇలా డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నాం, మెడికల్ కాలేజ్ ఒక మంచి స్థలంలో కట్టుకున్నాం, మంచి మార్కెట్ చేసుకున్నాం. ఇంకా మన లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో మన Jagtial పట్టణాన్ని, Jagtial నియోజకవర్గాన్ని, జిల్లా కేంద్రాన్ని ముందుకు తీసుకెళ్దామని ఇంతమంది సమక్షంలో వారి సహకారం ఉండాలని చెప్పి నేను అభ్యర్థిస్తూ.
వ్యక్తులు లేకుండా ప్రతి ఒక్కరికి లక్ష్మణ్ కుమార్ అనేవారు అందరూ కూడా పరిచయం ఉన్న వ్యక్తిగా మరి ఇలా చాలా సంతోషకరమైన విషయం. మన Jagtial ప్రాంతానికి మంత్రి పదవి రావడం, వారు ఎప్పుడు కూడా లక్ష్మీ నరసింహస్వామిని నమ్ముకునేవారు. గతంలో గెలిచి ఓడిన వ్యక్తిగా నాలుగు వందల ఓట్లతో నేను ఎప్పుడు సంబోధిస్తూ ఉంటా మా గెలిచి ఓడిన ఎమ్మెల్యే గారని. మరి ఈరోజు ధర్మపురి శాసనసభ్యులుగా పెద్ద మెజారిటీతోటి గెలిచి విప్పుగా ప్రాతినిధ్యం వహించి ధర్మపురి నుండి మరి పద్దెనిమిది మాసాల్లోపనే మరి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రి పదవి పొందడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. అందరం కూడా మరి వారికి ప్రత్యేకంగా నియోజకవర్గ మా కోరుట్ల నుంచి ఇక్కడ మన ప్రాంత Jagtial జిల్లా ప్రజల పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
జీవితంలో కూడా ఎన్నడూ కూడా నేను ఊహించుకోలే.
రాష్ట్ర క్యాబినెట్లో ఒక క్యాబినెట్ మంత్రి హోదా వస్తుంది, ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టం చేసే అధికారంలో భాగస్వాములు అయితే ఊహించలేదు. ఇక్కడ ఎంతో ప్రేమతో అభిమానంతో నేను ఎమ్మెల్యే గారికి నేను Jagityal కు వస్తున్నంటే అన్నా మరి మీరు మా దగ్గరికి రావాలంటే తప్పకుండా ఎమ్మెల్యే గారు మాకు అలాంటి భేదాభిప్రాయాలు ఏం లేదు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశిస్తారో ఆదేశాల ప్రకారం ఒక మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోతాను తప్ప వేరే ఆలోచన మాకేముండదు. నేను ఒకటే మనవి చేసేది ఏంటంటే, ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారత్ జోడో కార్యక్రమాన్ని ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, ఎవరికైతే ఎంతైతే జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలి. జో ఇస్తదారియే జో భాగ్యదారియే. బీసీ కులగణనకు సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందాలని చెప్పేసి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఒక సామాన్యుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎనభై నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఏసి అంటే జూనియర్ కాలేజ్ విద్యార్థి విభాగం నుంచి మొదలుపెట్టినటువంటి రాజకీయ ప్రయాణంలో భాగంగా మరి రెండు వేల తొమ్మిదిలో ధర్మపురి శాసనసభ్యుడిగా పదమూడు వందల ఓట్లతో ఓడిపోయి, రెండు వేల పద్నాలుగులో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఓడిపోయి, రెండు వేల పద్దెనిమిదిలో గెలిచి ఓడిపోయినప్పటికీ ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలున్నా ఒకటే పార్టీ పరంగా పార్టీ నిర్ణయానికి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో పట్ల ఖచ్చితంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ అదే ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో పట్ల పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు Jagityal జిల్లా ప్రాంతానికి ప్రాతినిధ్యం ఇవ్వాలి మంత్రివర్గంలో. ఇక్కడ ప్రజల్లో కష్ట సుఖాల్లో కూడా కానీ, ఇక్కడ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్లో కానీ మరి అమలు చేసే విషయంలో కూడా ఈ జిల్లాకు మంత్రివర్గం ఇవ్వాలని చెప్పి ఈ జిల్లా వాసిగా నాకు మంత్రివర్గం మన ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పార్టీ ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది అనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటున్నా. మరి Jagityal జిల్లా మంత్రిగా నా బాధ్యతను నిర్వహించాలి కాబట్టి అందరూ కలుపుకొని పార్టీ నిర్ణయాలకు అదును అనుగుణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిండో, ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన జరగలే. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర బీసీలకు న్యాయం జరగాలని నలభై రెండు శాతం బీసీ కులగణన అమలు చేసి చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది. అదేవిధంగా దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాలకెళ్ళి అన్నదమ్ములాగా కలిసినటువంటి ఎస్సీ కేటగరేషన్ ఏదైతే భారతదేశ అత్యంతమైన గౌరవ న్యాయస్థానంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఆగస్టు ఒకటో తారీఖు రోజు దేశంలో ఉన్నటువంటి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది, వివిధ రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది, వారు ముఖ్యమంత్రులు ఉంటారు. ఎక్కడ కూడా కేటగిరీకి సంబంధించినటువంటి ఏదైతే చట్టాన్ని అమలు చేసే విషయంలో ఎవరికి ముందుకు రాలే. ముప్పై సంవత్సరాలకి తెలంగాణ రాష్ట్ర మాదిగ కుల బాంధవులకు సంబంధించిన ముప్పై రెండు లక్షల మంది రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం, అంటే రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చారు సుమారు యాభై వేల మంది, యాభై లక్షల మంది మాదిగ కుల బాంధవులు. మరి ఆ ఆ ఒక ఆలోచన పరంగా ఆ కష్టాలు తెలిసిన వాడిగా అన్నదమ్ములాగా భాగస్వాములు పంపకాలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు ఆగస్టు ఒకటో తారీఖు రోజున అసెంబ్లీలో చట్టాన్ని చేసే విధంగా ఏదైతే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం కానీ, రాష్ట్రంలో అన్ని జిల్లాల లోపల ఎస్సీ కేటగిరీకి సంబంధించిన ముప్పై సంవత్సరాల యొక్క ఏదైతే న్యాయమైన సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేసే విషయంలో కూడా అన్ని ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని అన్నదమ్ములాగా మాదిగా కుల బాంధవులు కానీ మాల కుల బాంధవులు కానీ ఉపకులాలకు సమన్యాయం చేసే విధంగా చట్టాన్ని చేసి అమలు చేసినటువంటి సందర్భంలో కూడా మరి ఆ వర్గానికి చెందినటువంటి వారికి మేము ఆరుగురు శాసనసభ్యులు ఉన్నాం. మేము ఆరుగురు శాసనసభ్యులు కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేసినాం, ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినాం. మా వర్గం ఇంత పెద్దగా ఉంది, మా వర్గం నుంచి ఈ తెలంగాణ రాష్ట్రం ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్తే అన్ని విధాల ఆలోచన చేసి Jagtial జిల్లా ప్రత్యేకమైన జిల్లా, ఇక్కడ పోరాటాల గడ్డ, ఏదైనా ఏ ఉద్యమమైనా ఏ పోరాటమైనా మరి Jagtial జిల్లా అంటే ఒక పేరు కలిగినటువంటి జిల్లా. మరి ఈ జిల్లాకు లక్ష్మణ్ కుమార్ ధర్మపురి శాసనసభ్యుడిగా విప్పుగా ఉన్నాడు. మరి పదిహేను ఏళ్ళు కూడా ఆయన పనితీరు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మంచి చేసే విధంగా ఆయన ఆలోచన విధానం ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరి అభిమానంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఈ అవకాశం ఇచ్చి మంత్రి చేసి ప్రమాణ స్వీకారం చేసి నిన్నే స్వామివారి దర్శనం చేసుకొని మన జిల్లాలో అడుగుపెట్టినాను. రాజకీయ పరంగా ఎవరికి ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అందరినీ కలుపుకొని తీసుకుపోయే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, ఏదైతే మీనాక్షి నటరాజన్ గారు, మన మహేష్ కుమార్ గారు పిసిసి అధ్యక్షులు గారు, ముఖ్యమంత్రి వర్యులు ఆ బాధ్యత అమలు చేసే యొక్క మంత్రిగా ఇప్పుడు మన నర్సింగ్ అన్న చెప్తాడు, మీరు ఏదైతే మంత్రిగా మీరు ఏది ఆదేశిస్తే అది చేస్తానే కదా ప్రజలు ఏం చెప్తే ఏది మంచి ప్రజలకు మంచి మేలు జరుగుతుందో, ఎవరైతే కార్యకర్తలు ఏదైతే కోరుకుంటారో అది అమలు చేసే విధంగా మనందరం జిల్లాలో కష్టపడదామని చెప్పి మా అన్నకు గారు, ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు సంజయ్ అన్న కానీ, ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ ఇంత ప్రేమతో ఇంత అభిమానంతో నిన్న చెప్పిన వెంటనే ఇంత ఇంత పెద్ద ఎత్తున మరి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, వివిధ హోదాలో ఉన్న పెద్దలు కానీ, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ గా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో ముందుకెళ్తాన విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.